హాయ్ అండి, welcome to Lucky Cutie channel. నేనండి సంధ్యనండి. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి మన ట్యూస్డే రోజు అండి, మంగళవారం రోజు మమ్మీ వాళ్ళు వెళ్ళిపోతుంటే తీసిన వీడియో అండి. ఎక్కువ తీయలేదులేండి, ఒకటే క్లిప్ మాత్రం తీసానండి వెళ్తున్నారనేసి. నేను ఎన్నో వీడియోస్ తీయాలనుకుంటానండి, బట్ ఆ క్షణం ఏమవుతుందో ఏమో మర్చిపోతానండి, అసలు గుర్తుండదు. తర్వాతకి మళ్ళీ గుర్తొస్తుంది, అయ్యో నీ వీడియో తీయలేదు ఏంది అనేసి అనిపిస్తుందండి. నాలాగా ఎంతమంది అనుకుంటారు అనేసి ఒకటి కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ వీడియోస్ మిస్ చేస్తానండి, తర్వాత కనిపిస్తుంది అయ్యో నేను ఈ వీడియో అయితే ఎందుకు తీయలేదు అనుకుంటానండి. ఆ క్షణాన సెల్లు గుర్తురాదు, వీడియో తీయాలనే ఆలోచన కూడా నాకు రాదండి. ప్రతిసారి నాకు ఇలే జరుగుతుందండి, మీకు కూడా ఇలాగే జరుగుతుంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మమ్మీ డాడీ అయితే వెళ్ళిపోతున్నారండి. వెళ్ళిపోతే చూడండి మా పిల్లలు అయితే ఎలా ఏడుస్తున్నారో. మమ్మీ డాడీ వెళ్ళిపోయిన తర్వాతకైతే పిల్లలు చాలా బాగా ఏడ్చారండి. నాకైతే చాలా బాధ అనిపించాను. మా పాప స్కూల్ నుండి రావడమే మమ్మీ అమ్మమ్మ ఏది అమ్మమ్మ ఏది అని అడుగుతుంది. అడిగి బ్యాగ్ అక్కడ వేసింది, కథం కూర్చొని స్టార్ట్ చేసిందండి, మమ్మీ అమ్మమ్మ ఏది అమ్మమ్మ ఏది అని. అక్కని చూసి చెల్లి, చెల్లిని చూసి అక్క. ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇదే సినిమా జరిగిందండి మా ఇంట్లో. ఇంకా నేనైతే మా అన్నయ్య కాల్ చేశాను, అన్నయ్య పిల్లలు అయితే ఏడుస్తున్నారంటే ఇంకా అన్నయ్య అన్నారు ఏదో ఒకటి చెప్పు వాళ్ళకి బుద్గరివ్వు అనేసి అన్నయ్య అయితే నాకు చెప్పాడండి. దాని తర్వాతకి అయితే ఇంకా ఇది నెక్స్ట్ డే బ్లాగ్ అండి, నిన్నటి బ్లాగ్ అండి. నిన్న బుధవారం రోజు అండి. ప్లీజ్ అండి, నాకు కొంచెం వాయిస్ ఓవర్ ఇవ్వడానికి రావట్లేదు. నాకు చెప్పాను కదా లో ఫీవర్ అంటే నాలుకకి ఇట్లా పొక్కులు అనేది వచ్చాయండి, నాకు మాట్లాడడానికి రావట్లేదు. మేజర్ మాట్లాడే ప్లేసులే ఇట్లా అయిందండి. ప్లీజ్ అండి, కొంచెం తడబడితే అడ్జస్ట్ కాండి. వీడియోలకైతే వెళ్ళిపోదామండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొంచెం నాకు రిక్వెస్ట్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేసి ముందుకైతే నడిపించండి. ఇంకా నేనైతే నిన్న మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 8కే లేచానండి. ఎందుకంటే ఇంకా పిల్లలకి హాలిడే కదండి, డైలీ 5:30 6కి లేవడం అవుతుంది. ఇంకా హాలిడే ఉన్నప్పుడైతే లేట్గానే లేస్తాను. లేవడం అంటే 7కి ఇట్లా లేస్తాను, బట్ ఏంటంటే ఇంకా బెడ్ నుంచి లేవడం అయితే 8 అవుతుందండి. ఇంకా 8కి లేచాను. అప్పటికే ఇంకా చిన్న పాప అయితే మమ్మీ ఆకలి ఆకలి అని గబ్బగబ్బనైతే ఇడ్లీ పెట్టానండి గ్యాస్ మీదనైతే. ఇంకా మమ్మీ వాళ్ళు వచ్చినప్పుడు ఇడ్లీకి అయితే పిండి మిగిలిందండి. ఆ పిండిని అయితే ఇంకా నిన్నటి రోజు అయితే పెట్టుకున్నామండి. మనిషికి 3 3 వచ్చేలా అయితే పెట్టానండి. ఎక్కువైతే ఏం తినమండి, లైట్ వెయిట్గానే తింటాం మేమైనా అయితే. ఆ రోజైతే మమ్మీ వాళ్ళు పోవడం, పిల్లలు ఏడవడం అలా జరిగిందండి. నాకైతే చాలా బాధ అనిపించింది పిల్లల్ని చూస్తేనైతే. ఎవరికి ఉండదండి అమ్మమ్మ తాత ప్రేమ, అండ్ ఎవరికి ఉండదండి మన్మరాళ్ళు అనే ప్రేమ. ఇంకా మా పిల్లలంటే మా మమ్మీ డాడీ వాళ్ళకి, అన్నయ్య వదిన వాళ్ళకైతే చాలా ఇష్టం అండి. అసలు ఆల్రెడీ నా వీడియోస్లో మీరు అందరూ చూస్తూనే ఉంటారు, పిల్లలు ఎక్కువ ఎవరితో స్పెండ్ చేస్తున్నారు అనేసి అయితే. ఇంకా మమ్మీ డాడీ వాళ్ళకి, అన్నయ్య వదిన వాళ్ళకి పిల్లలు అంటే ఇష్టం, ఇంకా పిల్లలు కూడా వాళ్ళంటే ఇష్టము. ఆ రోజైతే పిల్లలు చాలా ఏడ్చారండి, చాలా బాధపడ్డారు. షార్ట్స్లో కూడా మీరు చూసారు కదండి. ఇంకా మమ్మీ వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాతకి పిల్లలు ఏడ్చారు. అట్లా అయిపోయిన తర్వాతకి నెక్స్ట్ డే అయితే ఇంకా నేను మార్నింగ్ లేచి ఇడ్లీకి పెట్టానండి. చూడండి, ఒక చేత షూట్ చేయడం, ఇంకో చేత ఇడ్లీ తీయడం ఎంత కష్టమవుతుందో. ట్రైపాడ్ తీసుకుందామంటే పిల్లలు ఇరగొట్టారండి. ఇంకా మళ్ళీ ఏం తీసుకోవాలనేసి నేనైతే ఇంకా ఇట్లా ఏదో చిన్న చిన్నగా అయితే తీస్తున్నాను. ఇంకోటి అండి, ఇంకా ట్రైపాడ్ చేయొచ్చు మళ్ళీ ఏముంది, బట్ ఏంటంటే ఇంకా నేనైతే ఇంకా సక్సెస్ అయితే ఏం కాలేదు కదండి. సక్సెస్ అయిన తర్వాతకి ఏదైనా చేయొచ్చు, సక్సెస్ కాంది ఏం చేసినా వేస్టే కదండి. నేను సక్సెస్ కావాలనేది మీ చేతిలో ఉంది, మీరు సక్సెస్ చేస్తే నేను సక్సెస్ అవుతా కదండి. ఇంకా చూడండి, వీడియో కోసం అయితే నా కష్టాలు అసలు తీయడానికైతే చాలా కష్టం అనిపించిందండి. ఇంకా వీడియో కోసం మన కష్టాలు తప్పదు కదండి. ఇంకో ఒక ఏం పెట్టుకున్నాకనైతే ఆ ఏంలో సక్సెస్ కావాలంటే ఎన్ని కష్టాలైనా పడాల్సిందే, పడి తీరాల్సిందేనండి. ఇంకా నా మెంటాలిటీ నేనైతే ఈ యూట్యూబ్ అనే సమరంలో దిగాను కదా, చూస్తా ఇంకా నేను సక్సెస్ అవుతానా ఫెయిల్ అవుతానా అనేది. ఇంకా నేనైతే మనిషి మూడు మూడు ఇడ్లీ అయితే వేసుకున్నాం. వేసుకున్న తర్వాతకైతే ఇంకా నేనైతే నెక్స్ట్ నేను తీసుకెళ్తున్నాను తినడానికైతే. ఇడ్లీలో నాకు పల్లి చట్నీ అంటేనే చాలా ఇష్టం అండి. అది నేను చేసుకున్న చట్నీ. రీసెంట్ టైంలో బయట నాకైతే నచ్చట్లేదండి చట్నీ నచ్చట్లేదు, ఇడ్లీ నచ్చుతున్నాయి కానీ ఇంకా ఆ చట్నీలో ఒక కచేర లాంటిది నేను చూసానండి. ఇంకా అప్పటి నుండి అయితే నాకు ఇడ్లీ తినాల, బయట ఇడ్లీ తినాలన్నా బయట టిఫిన్ తినాలన్నా నాకైతే నచ్చట్లేదు. నేనైతే మ్యాక్సిమం ఇంట్లో ప్రిపేర్ చేయడానికే నేనైతే ట్రై చేస్తున్నానండి. నాకైతే ఇడ్లీలోని దోశలోకి అయితే పల్లి చట్నీ ఇష్టము. ఇంకా పూరి చపాతీ చేస్తే మాత్రం టీలో తినడానికే నేను ఎక్కువ ఇష్టపడతానండి. ఇంకా రీసెంట్ టైంలో అయితే నేను టీ వీడియోస్ అయితే ఎక్కువ పెట్టట్లేదులేండి, ఎందుకంటే మీకు బోరింగ్ ఉంటుంది అనేసి. ఇంకా వీడియోస్ అయితే మార్చి తీర్చి అయితే నేను పెడుతున్నాను. ఇక్కడ పిల్లలకైతే పెట్టాను చూడండి, పిల్లలైతే ఎట్లా తింటున్నారో. మా పిల్లలైతే చాలా డీసెంట్ మెయింటైన్ చేస్తారండి. నేనైతే ఇప్పటి నుండే ప్రిపేర్ చేపిస్తున్నాను. ఇంకా దాని తర్వాతకి టిఫిన్ అయింది. టిఫిన్ అయిన తర్వాత కాఫీ తాగాను. పాపనైతే పాలు తాగింది. ఇంకా చిన్న పాపనైతే పాలు తాగదులేండి, ఓన్లీ పెద్ద పాప మాత్రమే అండి. చిన్న పాప పెరుగు తింటుంది, పెద్ద పాప పెరుగు తిన్నది. మా పిల్లలు ఇద్దరు ఆపోజిట్ అండి. ఇంకా దాని తర్వాతకనైతే నేను గోంగూరనైతే కట్ చేస్తామనేసి అయితే నేను బయట వేసాను. గోంగూర మా పాపకి, మా పెద్ద పాపకి చాలా ఇష్టం అండి గోంగూర పచ్చడి. ఇంకా నేను కూడా ఇంట్లో పచ్చళ్ళు చేయక చాలా డేస్ అవుతుందండి. ఇంకా గోంగూర పల్లీలు వేసి చేద్దాం అనేసి అయితే నేను తనతో మంగళవారం మార్కెట్లో గోంగూర అయితే తెప్పించాను. ఇక్కడ వీడియో కొంచెం అటు ఇటు అవుతుంది కదా, మా పాప తీసిందండి వీడియో, పెద్ద పాప. మా పాపకి మెల్లమెల్లగా నేనైతే ట్రైనింగ్ ఇస్తున్నాను వీడియోస్ తీయడం అయితే. ఇంకా మా పాపకు చెప్పాను, అరే నన్ను కొంచెం అయితే వీడియో తీయరా అంటే మా పాప అట్లా వీడియో బ్లర్ వచ్చేలా తీసింది. ఇంకా తనకు సెట్ చేసి అయితే ఇచ్చానండి. చూడండి మా పాప అయితే ఎంత బాగా వీడియో తీస్తుందో. ఇంకా నేనైతే గోంగూర కట్ చేస్తున్నానండి ఆ రోజు. ఆ రోజు అంటే నిన్నటి రోజేనండి.
గోంగూర పల్లీలు వేసి చట్నీ చేశాను. చట్నీ చేసేది అయితే చూపించలేదులేండి, ఇదే చెప్తున్నా కదండి ఇందాకలా. వీడియోస్ తీద్దాం తీద్దాం అనుకుంటే ఏదో ఏదో మాట్లాడాల్సి వస్తుంది, ఏదో టాపిక్ వస్తుంది, ఏదో పనిలో పడిపోతే వీడియో మర్చిపోతానండి. ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు గుర్తొస్తుంది, అయ్యో అసలు ఈ వీడియో ఇంకా కొంచెం తీస్తే బాగుండేది కదా, నేను ఎందుకు తీయలేదు అనేసి మళ్ళీ థాట్ వస్తుందండి. నాలాగా ఎంతమంది అనుకుంటారు అనేది కామెంట్ బాక్స్లో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే వీడియో చూస్తున్నాను, కొంచెం హెల్పింగ్గా పిల్లల్ని హస్బెండ్ని కూడా అడిగాను. పిల్లలు కూడా చేస్తారని మీరు అనుకోవచ్చు, లేదండి, జస్ట్ ఫన్, ఏదో సరదాగా వాళ్ళకి వచ్చినట్లయినా చేస్తారు కదా. చూడండి నెక్స్ట్ వాళ్ళది వస్తుందండి. పిల్లలు తనైతే హెల్ప్ చేస్తారు నాకైతే. పచ్చడి మాత్రం చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చిందండి పచ్చడి అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కదండి, ఇంకా హస్బెండ్ పిల్లలు అయితే మా హస్బెండ్ కొంచెం హెల్ప్ చేయరు అనేసి అయితే నేను అడిగానండి. లేట్ అవుతుంది వంట చేయడానికి. ఇంకా నిన్న పాపకైతే స్కూల్ లేదులేండి, అందుకే అన్ని వర్క్స్ అయితే నెమ్మది నెమ్మదిగా జరిగాయి. పిల్లలకి నిన్న చాలామంది పిల్లలకైతే హాలిడేస్ కదండి. దాని తర్వాతకి పిల్లలు హెల్ప్ చేశారు, గోంగూర చుంచడం అయింది. ఇంకా ఇది నిన్న ఈవినింగ్ అండి, గోరు చిక్కుడు అండి. ఇంకా రేపటికి ప్రిపేర్ చేద్దాం అనేసి, అంటే నిన్నటి రోజు అనుకున్నా రేపటికి ప్రిపేర్ చేద్దాం అనేసి అయితే గోరుచిక్కుడు అయితే అక్కడ నేను చుంచుతున్నాను. కంప్లీట్గా చుంచలేదులేండి, ఇంకా హాఫ్ చుంచేసి నాకు ఇంకా బయట వర్క్ పడిందండి. చిన్న చిన్న షాపింగ్స్ ఉంటే వెళ్ళాను. షాపింగ్స్కి ఎందుకు వెళ్తున్నాను అనేది నీకు ముందు ముందు వీడియోస్లో మీకే కనిపిస్తాయి, చూడండి ప్లీజ్ అండి. నాకైతే నన్ను కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబర్స్ వచ్చేలా మీరైతే రిక్వెస్ట్ చేస్తున్నాను, చేస్తారనేసి అయితే నేను అనుకుంటున్నాను. గుడ్ న్యూస్ ఏందనేది మీకు చెప్పబోతాను. రోజు అంటున్నాను కానీ ఏం లేదు కదండి, దేనికైనా టైం రావాలి కదండి. టైం వచ్చినప్పుడు డెఫినెట్గా చెప్తాను, అది చాలా దగ్గరలో ఉందండి. ఇంకా నేను షార్ట్స్కి ఏమైనా రీసెంట్గా వెళ్ళినప్పుడు షార్ట్స్ అయితే తీస్తాను, గెస్ చేయండి. గెస్ చేసి అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో ఒక చేత మళ్ళీ మొబైల్ పట్టుకొని మరొక చేతనైతే గోరుచిక్కుడు అయితే చుంచుతున్నాను చూడండి. ఇంకా నేను మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి, చూడండి. నా వీడియో చూసి నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి అని అయితే నేను అడుగుతున్నాను. ఇంకా ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. రేపటి వీడియోలో మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి, బాయ్ బాయ్.